మనుషులు నిన్ను తిట్టినప్పుడు, రే నువ్వు చేతకానోడురా, అవునా దేవా, I'm ready. ఎందుకు? వారు పలికిన మాటలో నువ్వు నిరూపించబోతున్నావు నా జీవితం ద్వారంగా నేనెవరినో. ఈరోజు మనుషుల మాటలకి కృంగిపోతున్నారా? మనుషుల నేరాలకి బాధపడిపోతున్నారా? I'm waiting. బాధపడద్దు. వారు మాట్లాడదు, ఇంకా నీకు అవదరా, ఇంకా అయిపోయింది, నీకు ఎవడన్నా తీస్తానికి, నీకు ఎవడ పట్టించుకోండి, నీ ఎవడ పట్టించు. ఆహా, I'm happy. దేవా ఎవరు పట్టించుకుంటారు నువ్వు చూపి ప్రభా. మనుషులు ఎవరు నాకు చేయకపోవచ్చు, నువ్వు ఉన్నావు. I'm waiting. ఇప్పుడు నాకు పరీక్ష, వారు అన్న మాటకి నేను ఏడుస్తానా, ఆనందిస్తానా? వారు అన్న మాటకి నేను విశ్వాసంని చూపిస్తానా, లేకపోతే నిరుత్సాహంలో బ్రతుకుతానా? వారు అన్న మాటకి దేవా నేను నిన్ను నమ్ముతున్నాను, నిన్ను ఆరాధిస్తున్నాను, నువ్వు నిర్ణయించిన సమయంలో నువ్వు జరిగిస్తావు, నన్ను నేను సిద్ధపరచుకుంటున్నాను. I think my time is ready.